ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ బాబాని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ద్వారాగా మీ అందరికి నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, మన బాబా గారు మనకి ఎప్పటికప్పుడే మనం ఎటువంటి పనులు చేయాలి, ఎలా ఉండాలి అనేది మనకి ఎప్పటికప్పుడు ఆయన తెలియచేస్తూ గుర్తు చేస్తూ ఉంటున్నారు. అందులో ఇదొకటండి, అన్నదానం. అన్నదానం కదా ఏం చూస్తాంలే అని చెప్పి మా ఛానల్ని మీరు మార్చేయాలి అనుకుంటే మన బాబా గారి మాటలు నిర్లక్ష్యం చేసినట్టేనండి. ఆయన భక్తులు అంటే ఆయన చెప్పిన దారిలో నడవడం, ఆయన చెప్పిన విధంగా చేయడం. మన బాబా గారికి సంబంధించింది ఏం జరిగినా సరే అది ఇష్టంగా భావించాలి. అప్పుడే బాబా గారి మీద నమ్మకం, విశ్వాసం, భక్తి ఉన్నట్టండి. మన బాబాగారు నాకు కలలో కనిపించి చెప్పినట్టుగా ఈ సాయి అన్నదానం నేను ప్రతి గురువారం కూడా చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేస్తున్నారండి. నిన్న జరిగిన అన్నదానం ఒక పెద్ద ఆయన సంబంధించిన ఒక కార్యక్రమం సందర్భంగా నిన్న ఈ అన్నదానం జరిగిందండి. ఈ అన్నదానానికి సహాయం చేసిన వారి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలండి. మన బాబా గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మనం చేయాల్సిన పనులు ముఖ్యమైనది ఇదొకటండి. వీళ్ళకి కడుపు నిండా ఒక్క పూటైనా భోజనం పెడితే వీళ్ళు వీళ్ళ మంచి మనసుతో ఎంతో ఆనందంగా మనల్ని ఎలా దీవిస్తారో చూడండి.
సర్వేశ్వరుడైనటువంటి సూర్యనారాయణమూర్తి మీ పెద్దవారిని, మీ భార్యాభర్తల్ని, మీ పిల్లల్ని, మనవాళ్ళని, ముదు మనవాళ్ళ దాకా కూడా దీవించి ఆశీర్వదించమని, మీకు ధనధాన్యాలు కలగజేయమని, మీకు పాడి పంటలు కలగజేయమని, ఆ సూర్యనారాయణ మూర్తి మీకు అన్ని వేళల్లోనూ కూడా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
చూశారు కదా ఫ్రెండ్స్, మనం ఒక్క పూట కడుపు నిండా భోజనం పెట్టినందుకు వాళ్ళు ఎంతో సంతోషంతో, ఎంతో మంచి మనసుతో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని ఎంత చక్కగా దీవించారు. ఈ దీవెనల కన్నా విలువైనది ఇంకొకటి మరొకటి ఏమీ లేదండి.
ఈ వీడియోలో మీరు చూడబోయే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏదో ఒక జబ్బుతో బాధపడుతున్న వాళ్ళేనండి. ఒక్కొక్కరికి రెండు కాళ్ళు లేవు, ఒక్కొక్కరికి కాళ్ళు చేతులు లేవు, ఇంకొంతమందికి కాళ్ళు వేళ్ళు చేతులు వేళ్ళు కూడా లేవండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అనారోగ్యం జబ్బుతో బాధపడుతూ ఉన్న వాళ్ళే. పాపం వీళ్ళ దగ్గరికి ఎవరు కూడా వెళ్ళరండి. మనలాగా అన్నదానం చేయడానికి వచ్చేవాళ్ళు డబ్బులు ఇచ్చేసి లేదంటే భోజనాలు తెచ్చి పెట్టేసి వెళ్ళిపోతారు. అక్కడున్న వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళు స్వయంగా వడ్డించడం కూడా లేదంటండి. ఎందుకంటే వీళ్ళ దగ్గరికి వస్తే వీళ్ళకున్న జబ్బు వాళ్ళకి వస్తుందని వాళ్ళు భయపడి వెళ్ళిపోతారని అక్కడున్న వాళ్ళు చెప్తున్నారండి. కానీ మాకు మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఏమాత్రం కూడా మేము చింతించలేదండి. ఎందుకంటే అలా చింతించాము అంటే మనం బాబా గారిని అవమానించినట్టండి. ప్రతి ఒక్కరిలో కూడా బాబాగారు ఉంటారు. అందులో ముఖ్యంగా ఇలా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళ దగ్గర తప్పకుండా బాబాగారు ఉంటారండి. వీళ్ళని మనం తక్కువగా చూడడం, వీళ్ళని మనం అసహించుకోవడం, చిరాకు పడ్డం చేస్తే మనం బాబాని చిరాకు పడినట్టు, బాబాని అవమానించినట్టండి. ప్రతి ఒక్కరిలో కూడా బాబాగారు ఉంటారు అని మనం మనస్ఫూర్తిగా నమ్మితే కనుక మనం ఏ పని చేసినా సరే అది తప్పకుండా జరుగుతుందండి. మనం బ్రతికినంత కాలం కూడా ఎంత సంపాదించామో అన్నది ముఖ్యం కాదండి. మనం సంపాదించిన డబ్బు మనం ఎంతగానో కూడబెట్టి వెనకాతలు పెట్టుకుంటాం. మనం అనుకోకుండా ఏదైనా అనారోగ్యంతో కానీ, అనుకోకుండా ఏదో ఒక విధంగా కానీ మరణిస్తే మనం ఎంతవరకు కూడా కష్టపడిన ఆ డబ్బు అయిన వాళ్ళు లేదా పిల్లలు ఇలాంటి వాళ్ళు వాడుకుంటారు. కానీ వాళ్ళకి బాధ్యత అంటే ఏమిటో, కష్ట సుఖాలంటే ఏమిటో తెలియదండి. వాళ్ళకి తెలియకుండా చేస్తున్నది కేవలం మనం మాత్రమే. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే పిల్లలకి కష్టం విలువేంటో, నష్టం విలువేంటో అన్నీ కూడా తెలిసొచ్చేలాగే చేయాలండి. అప్పుడు వాళ్ళకి ప్రతి ఒక్క రూపాయి కూడా దాని విలువేంటో తెలుస్తుందండి. మనం పిల్లలకి కూడా మనం చదువుతో పాటు మంచితనంతో పాటు ఇటువంటివి కూడా చూపించాలి, నేర్పించాలండి. మనకి ఉన్నంతలోని ఇలాంటి వాళ్ళకి కూడా సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి చాలా మంచిది అని వాళ్ళకి కూడా ఎప్పుడు మనం చెప్తూ ఉండాలి. మనం చేయడమే కాకుండా పిల్లలకి కూడా చెప్పడం వల్ల చాలా మంచిదండి. అప్పుడు వాళ్ళకి కూడా ఏంటి జ్ఞానోదయం అనేది పెరుగుతుంది. పాపం ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఉంటే పాపం వీళ్ళు ఇన్ని కష్టాలు పడతారా, పాపం వీళ్ళకి ఎవరు కూడా లేరే, ఎవరు కూడా భోజనం పెట్టరు, వీళ్ళకి డబ్బులు ఉండుంటే చక్కగా వీళ్ళు కొనుక్కొని చక్కగా వండుకొని తినేవారు. పాపం వీళ్ళ దగ్గర డబ్బు లేక ఇలా ఉన్నారు. మన దగ్గర డబ్బు ఉండేటప్పుడు దీన్ని పాడు చేయకూడదు, దీన్ని జాగ్రత్తగా ఉంచాలి, లేని వాళ్ళకి సహాయం చేస్తూ ఉండాలి అని వాళ్ళకి ఒక ఆలోచన అనేది ఏర్పడుతుందండి. కాబట్టి పిల్లలకి ఎప్పటికప్పుడే మనం ఇలా తెలియచేస్తూ ఉండాలి. పుట్టినరోజుకి కానీ లేదా మీకు పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇలాంటి దగ్గరలో ఉన్న ఆశ్రమం దగ్గరికి కానీ లేదా మీ ఊరు దగ్గరలో ఉన్న ఇలాంటి వాళ్ళు చాలామందే ఉంటూ ఉంటారండి. వీళ్ళ దగ్గరికి పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. టూర్లు అని చెప్పి, సినిమాలు అని చెప్పి, షికార్లని అటు ఇటు తీసుకెళ్తూ ఉంటారు, పిల్లలు సరదాగా ఉంటారని. కానీ అన్నిటిని మించి ఇలాంటి ప్లేసులకు తీసుకెళ్ళడం వల్ల చాలా మంచిదండి. పిల్లలు చాలా మంచిగా నేర్చుకుంటారు. పిల్లలు నేర్చుకునేదే కాకుండా తన ఫ్రెండ్స్కి కూడా చెప్తూ ఉంటారండి. అలా ఒకరి నుంచి ఇంకొకరికి తెలుసుకోవడం వల్ల, ఒకరి నుంచి ఇంకొకరికి మార్పు రావడం వల్ల ఇలాంటి వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఎంతగానో సహాయం చేసినట్టుంది. ఇలాంటి వాళ్ళ కడుపు నిండా రోజు భోజనం చేసే అవకాశం వీళ్ళకి కలుగుతుందండి. నెలకి ఒక్కసారైనా సరే లేదా పుట్టినరోజు అని చెప్పు ఏదో ఒక ఫంక్షన్ ఇంట్లో జరుగుతూ ఉంటుంది కదండి. దాని సందర్భంగా ఇంట్లోని మనం ఏదో ఒక ఫంక్షన్ చేసుకుంటూ కొంత అమౌంట్ అనేది దానికి ఖర్చు పెడుతూ ఉంటామండి. నేను అలా ఖర్చు పెట్టద్దు, అలా సరదాగా సంతోషంగా ఉండద్దు అని నేను చెప్పట్లేదండి. కానీ అలా చేసే ముందు ఒక్కసారి ఆలోచించి చూడండి. మనం ఇంట్లోని బంధువుల్ని, స్నేహితుల్ని వీళ్ళందరినీ పిలుస్తాము. వీళ్ళందరినీ పిలిచేటప్పుడు మన గొప్ప మనం చెప్పుకోవడానికి, మన స్థాయి ఏంటో చెప్పుకోవడానికి, మన విలువేంటో వాళ్ళకి తెలియడం కోసం అని చెప్పి మనం ఎక్కువ అమౌంట్ అనేది ఖర్చు పెడుతూ ఉంటాము. కానీ వాళ్ళకి వీళ్ళకి మనం ఏంటో తెలిసి చూపించే కన్నా ఇలా ఆకలితో ఉన్న వాళ్ళకి ఆ అమౌంట్ వీళ్ళకి అన్నదానం చేయడం ద్వారాగా వీళ్ళకి కడుపు నిండుతుందండి. వీళ్ళు మంచి మనసుతో దీవిస్తారు. ఆ దీవెనలు మీ ఇంటికి వచ్చే ఫ్రెండ్స్, బంధువులు దీవించలేరండి. సంతోషంగా చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయి అని చెప్పి మిమ్మల్ని కింద నుంచి పైదాకా మాటలతో ముంచేస్తారండి. అంతకు మించి ఏమీ ఉండదండి. తినేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అందులో ఏదైనా మీరు చేసే ఏర్పాట్లో చిన్నది ఏదైనా లోపం వస్తే కనుక వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు తెలుసున్న వాళ్ళందరికీ లేదా వాళ్ళకి తెలుసున్న వాళ్ళందరికీ కూడా నిన్న మేము ఈ ఫంక్షన్కి వెళ్ళాం, అందులో వాళ్ళు ఎలా చేశారా, వాళ్ళు అలా చేశారా అని మీ గురించి ఇలా తప్పుగా మాట్లాడుకోవడం తప్ప ఇంకేం ఉండదండి. కానీ మీరు మీకున్నంతలోనే వీళ్ళకి ఒక్క పూట కడుపు నిండా భోజనం పెట్టండి. మళ్ళీసారి మీరు వెళ్తే మీకు రెండు చేతులు పెట్టి దండం పెట్టి మిమ్మల్ని మనస్ఫూర్తిగా దీవిస్తారండి. అంత మంచి మనసు అండి వీళ్ళది. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి.
ఎంతో డబ్బు ఖర్చు పెట్టి స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ పిలిచి అవమానం పడే కన్నా ఆ అమౌంట్లో కొంత అమౌంట్ వీళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి వీళ్ళ మంచిగా దీవించిన ఆ దీవెనలు పొందడం మంచిదా? మీరు ఏంటన్నది ఒక్కసారి ఆలోచించి చూడండి. నేను ఎలా మాట్లాడుతున్నానని తప్పుగా ఎవరు కూడా అనుకోకండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానండి. ఒక్కసారి మీరే ఆలోచించి చూడండి. నేను ఎలా అన్నానని కాదు ఫ్రెండ్స్, ఒక్కసారి మీరే ఆలోచించి చూసారంటే మీకే తెలుస్తుందండి. మేము ప్రతి గురువారం కూడా అన్నదానం చేస్తామండి. నేను చేస్తున్న ఈ అన్నదానానికి కొంతమంది భక్తులు మా గ్రూప్లో ఉన్న వాళ్ళు తోడుగా ఉండి ఈ సాయి అన్నదానానికి ప్రతి వారం వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు చాలా ఉన్నవాళ్ళ అంటే కాదండి. ఏ రోజు కష్టపడితే ఆ రోజు కడుపు నిండే ప్రతి ఒక్కరి జీవితం అండి. కానీ వాళ్ళకి ఉన్నంతలోనే ఇలా లేని వాళ్ళకి సహాయం చెయ్యాలి అనుకున్న గొప్ప మనసు ఉందండి వాళ్ళకి. అంతకన్నా మించి ఆస్తి ఇంకేం కావాలండి? ఆస్తి ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ మంచి గుణం, మంచి జ్ఞానం, మంచి బుద్ధి అనేది మనం పుట్టినప్పుడే వస్తుందండి, మనం పోయేటప్పుడే పోతుందండి. అంత మంచి విలువైన గొప్ప మనసు వాళ్ళకే ఉందండి. వాళ్ళకి ఉన్నంతలోనే వారం వారం వాళ్ళకి తోచినంత వరకు ఎంతో కొంత సహాయం చేస్తూ ఉన్నారు. వాళ్ళకున్న కష్టాలు బాబాగారికి చెప్పుకుంటూనే ఇలా లేని వాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నారు. వాళ్ళది ఎంత గొప్ప మనసండి. అంతేకాదండి, నేనెవరో కూడా వాళ్ళకి తెలియదు, నేను ఎక్కడుంటానో కూడా వాళ్ళకి తెలియదు. కేవలం నేనేంటో నా మాట మీద, నా మీద నమ్మకంతో ఎక్కడో ఉన్న వాళ్ళు నాకు ఫోన్పే ద్వారాగా కొంత అమౌంట్ అనేది పంపించడం జరుగుతుందండి. అలా వాళ్ళు పంపించడం ద్వారాగానే నేను నాకు తోచినంత వరకు నేను సహాయం చేయగలుగుతున్నానండి. ప్రతి వారం నాకు నేనుగా సహాయం చెయ్యాలి అంటే నా వల్ల కూడా కాదండి. ఎందుకంటే నేను కూడా మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన దాన్నేనండి. ఇలా ప్రతి వారం అన్నదానం చేయాలి అన్నది నా కోరిక, నా ఆశ అండి. నా ఆశ, నా కోరిక ఇప్పుడు నెరవేరుతుంది అంటే దానికి కారణం మన బాబాగారు ఆశీర్వాదం, మన బాబాగారు నాకు ఇచ్చిన బంధమండి. నా గ్రూపులో ఉన్న కొంతమంది స్నేహితులు వాళ్ళ కారణంగానే నేను ఎంతో సంతోషంగా ఈ ప్రతి గురువారం కూడా ఈ అన్నదానం చేయగలుగుతున్నానండి. ఒకవేళ గురువారం చేయలేకపోతే తర్వాత రోజు శుక్రవారం కానీ శనివారం కానీ చేయగలుగుతున్నానండి.
కానీ నేను వాళ్ళకి భోజనం పెట్టేటప్పుడు వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు, వారు ఎంత సంతోషంగా ఉంటారో తెలుసా అండి. ఎందుకంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి కూడా రారంటండి. వాళ్ళు ముట్టుకొని కూడా ముట్టుకోరంట. వాళ్ళతో పాటు ఒక్కసారి కూడా మాట్లాడారంటండి. కానీ మేము స్వయంగా వెళ్ళడం, వడ్డించడం, వాళ్ళతో మాట్లాడటం ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటున్నారండి. మీరు ఎప్పటికప్పుడు మా దగ్గరికి రండి, మీరు మాకు భోజనం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, మాకు మీరున్నారు అన్న ఆశతో అయినా సరే మేము బతికేస్తాము, మీరు మమ్మల్ని చూడటానికైనా కనీసం రండి అని వాళ్ళు ఎంతగానో బాధపడుతూ మాకు చెప్తున్నారండి. వాళ్ళు అలా చెప్తూ ఉంటే మా మనసు ఎంతగానో బాధపడుతుంది. అప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, ప్రతి వారం కూడా ఇక్కడ అన్నదానం చేయాలి అనిపిస్తుంది. అప్పుడు ఇంకొకలా కూడా అనిపిస్తుంది, వీళ్ళే ఇక్కడ ఇంతమంది ఉన్నారంటే అసలు ఈ దేశంలో ఈ ఊరిలో ఎంతమంది ఉండే ఉంటారండి. మీరున్న ఊరిలో కూడా చాలామంది ఉండే ఉంటారు. వాళ్ళతో మీరు మీకు టైం ఉన్నప్పుడు, మీకు వీలైనప్పుడు ఒక్కొక్కసారి వెళ్ళి సరదాగా మాట్లాడండి. ఏం కాదు, మీకు ఏదైనా అవసరం వస్తే మాకు చెప్పండి, మాకు తోచినంత వరకు మేము సహాయం చేస్తాము. మీకు ఎవరూ లేరని బాధపడకండి, మీకు మేము ఉన్నాము అని ఒక్క మాటైనా చెప్పి చూడండి. వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో తెలుసండి. మీరు గంటల కొలిది మీ ఫ్రెండ్స్తో కానీ మీ బంధువులతో కూడా మాట్లాడండి. అవి మీరు మాట్లాడే మాటల్లోనే వాళ్ళు తప్పు ఎంచుతారే కానీ మీ విలువ ఏమిటో మీ మంచితనం ఏంటో ఎవరు కూడా తెలుసుకోరు. కానీ వీళ్ళ దగ్గర మీ టైంలో కాస్తంత కేటాయించి వీళ్ళతో సంతోషంగా మాట్లాడి చూడండి, వీరు ఎంతో ఆనందిస్తారండి. వీరు భోజనం చేయకపోయినా ఆ పూట వీళ్ళకి కడుపు నిండుతుంది, అంత ఆనందం కలుగుతుందండి వీళ్ళకి. నాకైతే ప్రతి వారం చాలా అంటే చాలా ఆనందం కలుగుతుందండి. నేను ఇంత సంతోషంగా ఉంటున్నాను, సంతోషంగా వీళ్ళకి భోజనం వడ్డిస్తున్నాను అంటే దానికే కారణం కొంతమంది భక్తులండి. వారు కారణంగానే నేను ప్రతి గురువారం కూడా ఎంతో సంతోషంగా వీరికి భోజనం పెట్టగలుగుతున్నాను. అప్పుడు నేను ఎప్పుడూ ఒకటి అనుకుంటూ ఉంటానండి, కొంతమంది సహాయం చేస్తేనే ఇంతమందికి ఆకలి తీరుతుంది కదా, వారితో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తే అప్పుడు ఇంకా చాలామందికి కడుపు నింపే అవకాశం కలుగుతుంది కదా అన్న చిన్న స్వార్థమండి నాది. అందుకే నేను ప్రతిసారి కూడా నేను పెట్టే ప్రతి కూడా మీకు నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నాదొక చిన్ని ఆశ అండి. అందులో ఎవరైనా చూసి ఈ అన్నదానానికి సహాయం చేస్తే అప్పుడు ఇంకొంతమందికి ఆకలి తీర్చే అవకాశం వస్తుంది కదండి. అందుకే ఆ ఆశతోనే నేను ప్రతి వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. కాబట్టి ప్లీజ్ అండి, ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కోరిక కోరుకునే ఉంటారండి. ఆ కోరిక నెరవేరాలని మన బాబా గారికి లేదా మీరు నమ్మే ఏ దేవుడికైనా సరే మొక్కుకుంటూ ఉంటారు. ఆ కోరికలు నెరవేరాలంటే ముందుగా ఇటువంటి సేవలు చేస్తూ ఉండాలండి. ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనం పెడుతూ ఉండాలి. మీ ఇంటి దగ్గరున్న ఏదైనా జీవులు చాలా ఉంటాయండి. జీవులు లేని ఇల్లంటూ ఏది కూడా ఉండదు. పక్షులని, పిల్లులని, కుక్కలని, ఏదో ఒక జీవి, కాకిలని ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. రోజుకి మీరు ఏదో ఒక జీవికి ఆహారం పెడుతూ ఉండండి. మీ మనసులో ఉన్న కోరిక మీరు నమ్మే ఆ దేవుడికి చెప్పకపోయినా సరే, మీరు అడగకపోయినా సరే ఆ దేవుడు వెంటనే ఆ కోరిక నెరవేరుస్తారండి. బాబా గారికైనా ఏ దేవుడికైనా సరే మనం అభిషేకాలు చేసి నైవేద్యాలు పెట్టి పూజలు చేసినంత మాత్రాన మన కోరిక నెరవేరదండి. ఇటువంటి కార్యక్రమం చేస్తూ ఇలా ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా భోజనం పెడితే తప్పకుండా మనల్ని వెతుక్కుంటూ మరీ అదృష్టం మనల్ని వెతుక్కుంటూ మరీ వస్తుందండి. మన బాబాగారు మనకి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ మాటలు మనకి చెప్తూనే ఉన్నారు. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా మనం పాటిస్తూ ఉంటే తప్పకుండా మనం కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు చెప్పిన దారిలో వెళ్దామండి. ఫ్రెండ్స్, మేము ఈ అన్నదానం ప్రతి గురువారం కాకుండా ఇలా ఎవరిదైనా సరే పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, లేదా పెద్దల కార్యక్రమం ఉంటాయి కదండి, అవి సందర్భంగా ఆ రోజు ప్రత్యేకతంగా పెట్టాలి అన్నా సరే మేము పెడతామండి. మాకు ఒక వారం రోజుల ముందుగానే మాకు చెప్పాలండి. ఎందుకంటే ఆశ్రమంలో మేము ముందుగానే చెప్పుకోవాలి కాబట్టి మేము ఆ విధంగా కూడా ఈ అన్నదానం అనేది చేస్తామండి. కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది, పెళ్లి రోజని, పుట్టినరోజని, పెద్దల కార్యక్రమం అని, దాని సందర్భంగా కూడా ఈ అన్నదానం చేయగలరండి. ఒకవేళ మీ ఊర్లోనే ఎవరైనా ఉంటే, ఒకవేళ మీరు చేసే అవకాశం ఉంటే మీరు తప్పకుండా చేయండి. చేశామని మేము పెట్టే వీడియో కింద కామెంట్లో పెట్టండి, నేను చాలా ఆనందిస్తాను. ఒకవేళ మీరు చేయలేని పరిస్థితుల్లో ఉండేటప్పుడు మేము చేసే ఈ సాయి అన్నదానానికి మీరు సహాయం చేయగలరు. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా చెప్పండి. వాళ్ళని ఇంకొంతమందికి చెప్పమని చెప్పండి. ఎందుకంటే ఆ విధంగా కూడా చెప్పమని చెప్పడం కూడా చాలా మంచిదండి. చాలా మంచి గుణం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పని చేయగలరండి. నేను ఎలా అంటున్నానని ఎవరు కూడా ఏమనుకోకండి, ఎందుకంటే నేను నిజమే చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం అన్నదానం చేయడానికి ఏదైనా సహాయం చేయడం, మనం చేసే పని ఇంకో కొంతమందికి చెప్పడం, మీరు చెయ్యండి అని చెప్పడం, వాళ్ళని ఇంకొంతమందికి చెప్పమని చెప్పడం కూడా చాలా మంచి లక్షణం అండి అది. ఆ మంచి లక్షణం, ఆ మంచి బుద్ధి ఉండడం కూడా చాలా మంచిదండి. ఆ వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ బాబాగారు ఆశీర్వాదం ఎప్పుడు తోడుగా ఉంటుంది. వారి వెంట ఎప్పుడు కూడా మన బాబాగారు ఉంటారండి.
చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతమంది ఉన్నారో. అలాగే ఇంకొంతమంది లేరండి, హాస్పిటల్లో ఉన్నారంట. హాస్పిటల్లో ఒక 10 రోజుల దాకా అక్కడ హాస్పిటల్లో ఉండాలంటండి. అందులో ఒక 15 మంది ప్రతి నెల కూడా హాస్పిటల్లో ఒక 10-15 రోజుల పాటు అలా ఉండాలంటండి. అలాగా మేము వెళ్ళేటప్పుడు వీళ్ళు మాత్రమే ఉన్నారండి. ఇంకా 15 మంది అయితే అక్కడ లేరండి, హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పారు. ఇంకొంతమంది అయితే 1వ తారీఖు ఫంక్షన్ అనేది వస్తుంది కదండి, అందుకని చెప్పి వాళ్ళ ఊరు వెళ్ళారని చెప్పారండి. ఉన్న వాళ్ళలో ఒకసారి మీరు బాగా గమనించండి, కాళ్ళు చేతులు చూస్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా కాళ్ళు చేతులకి ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక లోపం అనేది ఉంటుందండి. మీరు గమనిస్తే నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదండి, మీరే స్వయంగా చూడొచ్చు. వీళ్ళని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? మీ మనసు చాలా బాధపడుతుంది కదా, మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి కదండి. ఎస్, నేనైతే అన్నం పెట్టేటప్పుడు చాలా బాధపడతానండి వాళ్ళని బాధలు చూసేలాగా. కానీ వారికి అన్నం పెడుతున్నామన్న ఆనందం నా మనసులో ఉంటుందండి. కానీ వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలన్నీ చూస్తున్న ఈ కళ్ళు మాత్రం ఊరుకోలేవండి. కంటి తడి పెట్టకుండా మాత్రం నేను ఉండలేను. పాపం వీళ్ళకి ఎవరూ ఉండరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు ఉంటుంది. అలాగే వాళ్ళు బతికినంత కాలం కూడా ఆ ఇంట్లోనే ఉండడమండి. వాళ్ళు కలుసుకోవడానికి కూడా ఎవరూ రారు. మనలాంటి వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళు కడుపు నిండా భోజనం చేస్తారు, అంతే. ఇంకంతకు మించి వాళ్ళకి సంతోషం వేరే జీవితం ఏమీ లేదండి. మనకంటూ మనల్ని తిట్టుకున్నా కొట్టుకున్నా బంధువులైనా మనకి ఉంటారు, కానీ పాపం వాళ్ళకి ఎవరూ ఉండరు. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, నేను అన్న మాటల్లో మీకు ఏమైనా తప్పుగా అనిపించిందా అండి? నేను ఒక్కొక్కసారి మాట్లాడే మాటల్లో నా మనసులో ఉన్న బాధతో వస్తాయండి. ఎందుకంటే చాలామంది ఇలాంటి వాళ్ళని చూసి అసహించుకుంటున్నారు. అది నాకు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఒక్కొక్కరికి ఎన్ని ఆస్తి ఉన్నా, ఎన్ని కోట్లు ఉన్నా, ఎంత ధనం ఉన్నా సరే ఇలాంటి వాళ్ళకి ఒక్క రూపాయి పెట్టడానికి కూడా వాళ్ళకి మనసు ఒప్పట్లేదండి. ఎంతోమంది మన ఈ ప్రపంచంలోనే ఎంతోమంది డబ్బున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా వాళ్ళకి తోచినంత వరకు సహాయం చేస్తే ఇలాంటి వాళ్ళు అసలు ఎందుకుంటారండి? ఇలాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఎందుకు వస్తాయి? కనీసం వీళ్ళ ప్రాబ్లం, వీళ్ళకి ఏదో ఒక లోపం ఉన్నా కనీసం రోజు కడుపు నిండా భోజనం చేయొచ్చు కదండి. కానీ వాళ్ళకి తగ్గ మందులు అనేది వాడుతూ ఉంటే ఇలాంటి ప్రాబ్లం కూడా వాళ్ళకి వచ్చేది కాదండి. వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో మందులు వాడలేని పరిస్థితుల్లో సరైన ఫుడ్ లేకపోవడం వల్ల వీళ్ళకి అనేక రోగాలు అనేది వస్తున్నాయండి. అదే ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటే వీళ్ళకి ఇటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉండదు కదండి.
నేను ప్రతి ఒక్కరికి కూడా ఇదే చెప్తున్నానండి. ప్లీజ్ దయచేసి మీకు తోచినంత వరకు ఇలాంటి వాళ్ళకి సహాయం చేయండి. అలాగే మేము చేస్తున్న ఈ అన్నదానానికి కూడా సహాయం చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది? నేను చెప్పిన మాటల్లో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. కానీ నేను చెప్పే దాని గురించి ఒక్కసారి ఆలోచించి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించింది అన్నది ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీ టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు.